నమస్తే, welcome to A N City News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం ముకుందాపురం ఒడ్డుగూడెం గ్రామానికి చెందిన RK సౌండ్ షాప్లో అక్టోబర్ మూడో తేదీన డెబ్బై వేల విలువ గల డీజే సౌండ్ సిస్టమ్ పరికరాలు దొంగలించబడ్డాయి. సీసీ కెమెరాల ఫుటేజ్ మనం స్క్రీన్పై చూస్తున్నాం. ఎంతో చాకచక్యంగా తన ముఖాన్ని కవర్ చేసుకొని దొంగతనం చేసి డెబ్బై వేల రూపాయల విలువ గల సౌండ్ సిస్టమ్ పరికరాలు దొంగలించిన ఈ దొంగ వివరాలు ఎవరైనా గుర్తించినట్లయితే సమాచారం అందించాలని కోరారు. సమాచారం తెలిసిన ఎడల nine one double seven six four seven two zero ఫోర్కి సమాచారం తెలపాలని కోరారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం ముకుందాపురం ఒడ్డుగూడెం గ్రామానికి చెందిన RK సౌండ్ షాప్లో అక్టోబర్ మూడో తేదీన డెబ్బై వేల విలువ గల డీజే సౌండ్ సిస్టమ్ పరికరాలు దొంగలించబడ్డాయి. సీసీ కెమెరాల ఫుటేజ్ మనం స్క్రీన్పై చూస్తున్నాం. ఎంతో చాకచక్యంగా తన ముఖాన్ని కవర్ చేసుకొని దొంగతనం చేసి డెబ్బై వేల రూపాయల విలువ గల సౌండ్ సిస్టమ్ పరికరాలు దొంగలించిన ఈ దొంగ వివరాలు ఎవరైనా గుర్తించినట్లయితే సమాచారం అందించాలని కోరారు. సమాచారం తెలిసిన ఎడల nine one double seven six four seven two zero ఫోర్కి సమాచారం తెలపాలని కోరారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.